వాళ్ళు ఎవరో ఒకరు డ్రామా చేయాలనుకుంటున్నారు. మీరు నాకేం కావాలి?
రాబందుల రాజ్యంలో రాకాసుల మూకల్లో ఎలా ఎలా ఏడ బతకగలవమ్మా? ఎగిరిపోవే యాడికైన కోయిలమ్మా, ఎలా ఎలా ఏడ బతకగలవమ్మా? ఎగిరిపోవే యాడికైన కోయిలమ్మా.
ఏమయ్యా కడియం శ్రీహరి గారు, ఒక మహిళ ఇందిరమ్మ ఇల్లు అడిగితే నీకు డ్రామాలాగా కనిపిస్తుందా? ఇదేనా ప్రజాపాలన అంటే? మీ రేవంత్ రెడ్డి అన్నేమో మహిళలను కోటీశ్వరులు చేస్తా అంటుండు. నీ నియోజకవర్గంలో ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేకపోయినావా? నువ్వేనా అసలు పేదల మనిషివి? ఒక సామాజిక కోణం కూడా చూడవా రేవా కడియం శ్రీహరి? ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో నీకు కర్ర కాల్చి వాత పెట్టే రోజు వస్తుంది కడియం శ్రీహరి. తొందరలోనే నీ పతనం స్టార్ట్ అవుతుంది. రానున్న రోజుల్లో మహిళలే నీకు తిరగబడి కొట్టే రోజు తప్పకుండా వస్తుంది కడియం. కాబట్టి కాసుకో, మహిళల శక్తి ఎప్పుడో ఒకసారి నీకు తప్పకుండా తగులుతుంది. వాళ్ళ అవసరం కూడా నీకు తగులుతుంది, వాళ్ళ తిరుగుబాటు కూడా నీకు తగులుతుంది కడియం శ్రీహరి. ఎప్పుడు నీదే రాజ్యమని మురిసిపో కడియం శ్రీహరి.